ఆదిలాబాద్ రూరల్ మండలం పరిధిలోని వాన్వర్ గ్రామానికి చెందిన చాహకాటి తూర్పాబాయిని పాము కాటు వేసింది. ఆదిలాబాద్ రిమ్స్ లో చికిత్స పొందుతున్న ఆమెను బీజేపీ నాయకులు కంది శ్రీనివాస్ రెడ్డి ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీసి ఆర్థిక సాయం అందజేశారు. అటు పిట్టలవాడకు చెందిన కనక కచ్రూబాయి, వాగ్పూర్కు చెందిన ఆత్రం రుకంబాయి భూమన్లకు సైతం ఆర్థిక సాయం చేసి చేయూతనందించారు. ఇక ఆయన వెంట బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
బాగున్నారా? కాలు అయ్యయ్యో అమ్మ ఇష్టం. ఎంతమంది పిల్లలు? చనిపోయింది కదా ఫస్ట్ రోజు. కవర్ నలుగురు కొడుకు, నలుగురు బిడ్డలు. అవును చెప్పాను. పటేల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, పటేల్ కొడుకే కదా? పటేల్ కొడుకు కూడా. మీరు ఆరోగ్యంగా ఇంటికి వెళ్ళండి. మీ పిల్లల అదృష్టము, సంతోషం. ఏమి సంతోషం. అవును అర్థం. సంతోషం. 15 సంవత్సరాలు చదువుకుంటున్నారా మీరు? అమ్మా నాన్న నర్సేను పిల్లలు నర్సు ఎందుకు ఇట్లా అవుతుంది? నేనేదో కలుపుతారు కల్తీ. అక్క ఏం సమస్య? ఆగా ఏం కదా, ఏం చేస్తారు మీరు? నమస్తే, మంచిగా అవుతావమ్మా, ఏం కాదు. ఇంకేమున్నది? మంచిగా. దీనికి ఫోన్ చెప్పి ఆదిలాబాద్ రిమ్స్ల రోగులకు సరైనటువంటి భోజనం లేక, సరైనటువంటి వైద్యం లేక వందలాది మంది ప్రజలు, వేలాది మంది ప్రజలు రోగులు బాధపడుతున్నారు. ఇక్కడ ఖాళీల నింపక, డాక్టర్ల పొజిషన్లు ఎన్నో ఖాళీలు ఉన్నాయి ఇక్కడ. ఆ ఖాళీలని పూర్తి చేయక, కొత్త డాక్టర్లు రాక, ఉన్న డాక్టర్లు వెళ్ళిపోయి ఈ రాష్ట్ర ప్రభుత్వం దౌర్జన్యంగా ఈ రిమ్స్ని అన్యాయంగా వెనుకబడేస్తున్నది. మా ఆదిలాబాదు అత్యంత వెనుకబడ్డ ప్రాంతమైన ఆదిలాబాదుకు కేంద్ర ప్రభుత్వం వందల కోట్ల నిధులు పంపినా కూడా ఆ నిధుల్ని ఎవరు మింగేస్తున్నారో ప్రజలకు మాత్రం, రోగులకు మాత్రం ఎటువంటి సేవ అందట్లేదు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే నర్సులు, కొత్త నర్సుల్ని తీసుకోవాల్సినటువంటి, కొత్త రిక్రూట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ కొత్త రిక్రూట్మెంట్ చేయకపోగా ఉన్న నర్సులకి కూడా 5 నెలల నుంచి జీతాలు లేవు. పాపం అక్క చెల్లెలు ఎట్లా పనిచేస్తారు? వాళ్ళ కుటుంబం ఎట్లా గడుస్తుంది? 5 నెలల నుంచి నర్సులకు జీతాలు లేవు రిమ్స్లా. జోగు రామన్న గారు వింటున్నారా? కళ్ళుండి కబోదిలాగా ఉండకండి. జోగు రామన్న గారు, రోగులండి. మానవతా దృక్పథంతో మనం ఆదుకోవాలా? ఎంత నీట్ లేదు, పరిశుభ్రత లేదు, సరైనటువంటి భోజనం అందట్లేదు, డాక్టర్లు లేరు, బెడ్లు నిండిపోతున్నాయి. ఈ రిమ్స్నన్నా కాపాడుకుందాం జోగురామన్న గారు. పార్టీలకు అతీతంగా, పార్టీలది ఏమున్నది, ప్రజలు ముఖ్యం. కనీసం మానవతా దృక్పథంతోనైనా మన ఆదిలాబాద్ని డెవలప్ చేసుకోవాలంటే ఈ రిమ్స్నైనా చక్కగా ఉంచండి. మన పిల్లల కోసమన్నా, ఆడబిడ్డలు.